హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మన RRR లో సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి మీకు డిజైన్స్ బుక్ గురించి చెప్దామని వచ్చాను. ఈ డిజైన్స్ బుక్ వచ్చేసి మనకి ఓన్లీ 3500 మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, 3500. ఈ ఒక్క బుక్ కాదు, ఇందులో మనం 7 బుక్స్ ఉన్నాయి. ఈ 7 బుక్ కలుపుకొని మనకి 3500. ఒక్క బుక్ కొనుక్కోవాలనుకుంటే మనకి 1800 నుండి 2000 మధ్యలో ఉంటది. కానీ మేము 50% డిస్కౌంట్ తోటి మీకు 3500 లోనే మీకు అందజేస్తున్నాము. ఓన్లీ బుక్స్ ఏనా అంటే కాదు, ఈ బుక్స్ లోపల ఉన్న డిజైన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సెట్ 1. సెట్ 1 లో వచ్చేసి మనకు ఇలా డిజైన్స్ అనేది ఇచ్చాము. అన్ని న్యూ డిజైన్స్ ఉన్నాయి ఇందులో మనకి. ఇంకా సెట్ 1, సెట్ 4 ఇక్కడ చూస్తున్నారు కదా, సెట్ 4 లో వచ్చేసి మనకి అన్ని దేవుళ్ళై ఉన్నాయి, ప్లస్ రాజకీయ నాయకులై ఉన్నాయి. ఒక్క డిజైన్ మనం రెడీ చేపించుకోవడానికి, ఏదైనా ఒక డిజైన్ మనం రెడీ చేపించుకోవడానికి 1000, 1500 అలా తీసుకుంటారు కదా. సో అలా కాకుండా మనకి ఈ మొత్తం కూడా మనకి ఆ 3500 లోపలనే వస్తున్నాయి కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఇంత తక్కువ ప్రైస్ లో బుక్స్ ఇస్తున్నారు, ప్లస్ దీనికి తగ్గ డిజైన్స్ కూడా ఇస్తున్నారు. సెట్ 7, సెట్ 7 వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వర్క్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ వర్క్స్ ఉన్నాయి, బోట్ నెక్స్ ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి సెట్ 8. సెట్ 8 వచ్చేసి మనకి సెట్ 8 వచ్చేసి మనకి సింపుల్ డిజైన్స్ అనేది ఇస్తున్నారు. ప్రతి దానికి మనకి ఇలా బూటీస్ కూడా ఇస్తున్నారు. సెట్ 8 లో చాలా మంది సింపుల్ కూడా ఇష్టపడతారు. ఇది వచ్చేసి సెట్ కే. సెట్ కే లో మనకి చూడండి, న్యూ మొత్తం మీరు ఎక్కడ చూసినా కూడా మొత్తం న్యూ డిజైన్స్ ఉన్నాయి మనకి ఇందులో. చిన్నపిల్లలు కూడా ఇచ్చారు ఇందులో ఇంక్లూడింగ్. ఇది వచ్చేసి మనకి సెట్ ఎన్ చూస్తున్నారు కదా. ఈ సెట్ ఎన్ వచ్చేసి శారీ బార్డర్స్. ఇంకా శారీ బార్డర్సే కాదు, మనకి శారీ మీద వేసుకోవడానికి బంచెస్, డ్రెస్సెస్ మీద వేసుకోవడానికి, లెహంగాస్ మీద వేసుకోవడానికి కూడా ఇది మనకి చాలా యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి సెట్ ఎన్ లో ఇచ్చాము. లాస్ట్ ఫైనల్ మనకి సెట్ ఈ. సెట్ ఈ లో వచ్చేసి చూస్తున్నారు కదా మనకి ఎలా ఉందో బోట్ నెక్, మనకి చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మా RRR లో మీరు విజిట్ అవ్వండి. ఒకవేళ మీకు విజిట్ అవ్వడం కుదరకపోతే మీరు ఒకసారి మా కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. మీరు 3500 కాబట్టి ఇంకా మీకు దీంట్లో డీటెయిల్ గా చూపించాలనుకున్నా కూడా వాళ్ళు మీరు కాల్ చేస్తే వాళ్ళు డీటెయిల్ గా చూపిస్తారు, చెప్తారు. ఓన్లీ 3500, ఓన్లీ లిమిటెడ్ పీసెస్ కాబట్టి ఒకసారి కాల్ చేయండి. చాలా మంచి అవకాశం ఇది. సో దీన్ని అందరు వినియోగించుకోండి. 3500 లోనే 7 బుక్స్ అండ్ డిజైన్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. Thank you for watching.